ఇది అడవిలో ఎత్తయిన కొండ భాగం. ఇది ఒక అందమైన ప్రదేశం. ఈ ప్రదేశంలో కూడా అక్కడక్కడ వాటర్ బాటిల్స్, పాలిథిన్ కవర్లు, చెత్తా చెదారం ఇవన్నీ కూడా ఉన్నాయి. అది దూరంగా మీరు చూస్తుంది నాగార్జున సాగర్ కుడి కాలువ. అది నాగార్జున సాగర్ కుడి కాలువ. ఇలాంటి వాటర్ బాటిల్ ఈ కొండపైన చూడండి ఎన్ని ఉన్నాయో. అక్కడ నుంచి రావటం జరిగింది కొండెక్కి. అంటే ఈ కొండ మీద నుంచి చుట్టూ అంతా శుభ్రం చేసుకుంటూ వెళ్దామని నా యొక్క ఆలోచన. చూడండి, కొండపైన కూడా పాలిథిన్ కవర్లు. ఇవి లేని ప్రదేశం అంటూ ఏది లేదండి. థమ్స్అప్ బాటిల్ తెచ్చుకొని తాగి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఈ ఎత్తైన కొండపైన అంటే ఇది ఒక చారిత్రాత్మక ప్రదేశం. ఈ ప్రదేశం పైన ఈ ప్లాస్టిక్ బాటిల్ ఏరటానికి అయితే నేను వచ్చాను. అక్కడ ఒక బాటిల్ ఉంది. అక్కడ ఒక డిస్పోజ్ గ్లాస్ ఉంది. ఇది డిస్పోజ్ గ్లాసు, సాంబ్రాణి కడ్డీ. ఇక్కడ ఒక డిస్పోజ్ గ్లాసు. ఇది కూడా కవరు, ఇది ఒక డిస్పోజ్ గ్లాస్. చూడండి, ఈ కొండ దిగువన చూడండి, ఇక్కడ కూడా బాటిల్.
పగిలిన సీసా, ఇది ఒక ప్లాస్టిక్ బాటిల్. డిస్పోజ్ గ్లాస్ అండి. కాలు జారిందంటే ఎక్కడికో వెళ్ళి పడతాం. ఇక్కడ ఇస్తరాకులు రెండు. ఇస్తరాకు. చూడండి ఎంత లోయో ఇది. ఈ ఘాట్ రోడ్లో చూడండి అక్కడక్కడ ప్లాస్టిక్ ఎలా ఉందో. ఇప్పటికే మనకి సంచి నిండిపోయింది. ఈ ఘాట్ రోడ్లో చూడండి గోతం అయితే నిండింది ప్లాస్టిక్. ఇంకా మనకి అక్కడక్కడ కనిపిస్తూనే ఉందండి. బాటిల్ చూడండి. ఈ ఘాట్ రూట్లో సగానికి కిందకు వచ్చామండి. ఇక్కడ కూడా అక్కడక్కడ డిస్పోజ్ గ్లాసులు, డిస్పోజ్ గ్లాసు, విమలా ప్యాకెట్. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ మంటల్లో కాలిపోయింది కొంచెం.
దూరం నుంచి ఆ కొండ నుంచి ఈ ఘాట్ రోడ్డు గుండా ఈ బస్తా ప్లాస్టిక్ని అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ దారిలో ఇంకా మనకు కనిపిస్తూనే ఉన్నాయి అక్కడక్కడ ప్లాస్టిక్. ఆ ఎత్తైన కొండ మీద నుంచి ఇప్పుడు మనం వచ్చామండి. ఆ ఘాట్ రోడ్లో శుభ్రం చేసుకుంటూ వచ్చాం. ఇదిగో ఇన్ని డిస్పోజ్ గ్లాసులు, ఇంత ప్లాస్టిక్ బాటిల్స్ అయితే మనకి దొరికినాయి. ఇంకా ఇది పూర్తి అవ్వలేదు. ఇదంతా శుభ్రం చేసామంటే మనకి ఇంకా చాలా అయితే దొరకవచ్చు. చూడండి, అక్కడక్కడ మనకి కనిపిస్తూనే ఉన్నాయి చూడండి రోడ్డు పక్కన. ఈ కొండ అంతా చుట్టూ తిరిగి శుభ్రం చేయంగా ఇదిగో చూడండి, ఇన్ని అయితే మనకు కనిపించినాయి. ఇవన్నీ మనకు కనిపించినాయి చూడండి. ఆ కొండపైకి వెళ్ళి పర్యాటకులు తాగి పడేసిన బాటిల్స్ ఇవన్నీ కూడా. అదొక చారిత్రాత్మక ప్రదేశం.
చూడండి ఎన్ని ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఉన్నాయో. ఇవన్నీ కూడా ఆ కొండ నుంచి శుభ్రం చేయక వచ్చిన బాటిల్స్ అండి.